అన్నీ సంపాదించిన తర్వాత గర్వం పెరిగిపోతుంది. ఏమీ లేనప్పుడు బాగానే ఉంటారు, ఏమీ లేనప్పుడు నలుగురితో కలివిడిగా బాగానే కలిసి ఉంటారు. కొంచెం డబ్బు కానీ, కొంచెం పేరు కానీ, కొంచెం హోదా కానీ, కొంచెం ఏదైనా పెరిగిందనుకో, ఇంకా ఎప్పటి నుంచో కలిసి ఉండేటువంటి మనుషుల్ని కూడా హీనంగా చూసేవారు కొంతమంది కనబడతారు. ఎందుకని? వారికున్న డబ్బు గర్వంలోనికి తీసుకొని పోతుంది, వారికున్న పేరు గర్వంలోనికి తీసుకొని పోతుంది, వారికున్న ఉద్యోగం గర్వంలోనికి తీసుకొని వెళ్ళిపోతుంది. కొంతమందిలో ఉజ్జియాలో కూడా అది ఏర్పడింది. ఒకసారి ఆ వచనాన్ని పదహారు వచనం చదవండి. అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసు యందు గర్వించి చెడిపోయెను. ఎప్పుడు? స్థిరపడిన తర్వాత అన్ని విధాలుగా స్థిరపడ్డాడు. ఎంత గొప్ప స్థాయిలోనికి ఉజ్జియాన్ని తీసుకుని వెళ్ళాడు. కానీ ఎంత ఎదిగినా కానీ తగ్గింపు మనస్సు లేకపోయింది అతనిలో. ఇంక నేనే, నా నాదే నా రాజ్యం, నన్ను ఓడించేవాడు కానీ, నా సింహాసనం మీద నుంచి దింపేవాడు కానీ, నా మాటకు ఎదురై ఎదురు చెప్పేవాడు కానీ, నాకు ఎదురుగుంట నిలవబడేవాడు కానీ ఎవడునూ లేడు. నేను సెలవిస్తే దేశం మొత్తం వినవలసిందే. నేను ఏది చెప్పితే అదంతా. ఇదిగో డబ్బు కరువు అంటారల్లే, పేరు కరువు అంటారల్లే, పదవులు కరువు అంటారల్లే, అన్ని విషయాల్లో దేవుడు ఉజ్జియాన్ని ఏం చేశాడో తెలుసా? స్థిరపరిచాడు, స్థిరపరిచాడు. దీనికి కొదువంటూ లేదు, దీనికి లోటంటూ ఉంది అన్నది లేదు. అన్ని విషయాల్లో ఉజ్జియాన్ని దేవుడు స్థిరపరిస్తే, స్థిరపడిన తర్వాత చెడిపోవటానికి ఒక రోగం ఎంటర్ అయింది. ఏ రోగం ఎంటర్ అయింది? గర్వం అనే రోగం ఎంటర్ అయ్యి అన్ని విషయాలలో స్థిరపడినటువంటి ఉజ్జియాను పతనములోనికి తీసుకుని వచ్చింది. అతడు చెడిపోయిన వాడైపోయాడు. ఈ పూట నేను అన్నా ఇలా, దేవుడు నిన్ను హెచ్చించాడనంటే దేవుడే నిన్ను నిలవబెట్టాడే తప్ప నీ మట్టుకు నీవు నిలవబడలేదు అని నువ్వు ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను ఒక గౌరవ ప్రథములోనికి తీసుకొని వెళ్ళాడు అనంటే అది నీ వల్ల కలిగినది కాదు, దేవుని వల్ల అని ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతకటం నేర్చుకో. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? గర్వం ఏ మనిషిలోనికైతే ప్రవేశిస్తుందో ఆ గర్వం ఎంతటి మనిషినైనా పడగొట్టేస్తుంది.
గర్వం ఏ మనుషులోనికైతే వెళ్తుందో ఆ గర్వం ఎంతటి మనిషినైనా చెడు గొట్టే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. గర్వం ఏ మనుషులోనికైతే వెళ్తుందో ఆ మనిషి గర్వించిన మరుక్షణమే పతనమైపోతూ ఉంటాడు. అందుకనే బైబిల్ చెప్తూ ఉంటుంది, ఇదిగో నాశనమునకు ముందు గర్వము నడిచెను అని ఉంది. ఉజ్జియా గర్వించి చెడిపోయెను అని ఉంది. లూసిఫర్ గర్వించి తనకున్న స్థానములో నుండి పడద్రోయబడెను అని ఉంది. ఈరోజు ఏ విషయంలో కూడా మనము గర్వించదగిన వారం కాకూడదు. ఒకవేళ గర్వించదగింది ఏదైనా ఉంది అనంటే మన దేవుడైన యెహోవాను బట్టి. మనము గర్వించదగింది ఏదైనా ఉంది అంటే మన కొరకు ప్రాణం పెట్టైన యేసును బట్టి గర్వించదగిన వారమై ఉండాలి. మనము గర్వించదగినది ఏదైనా ఉన్నది అనంటే ఇదిగో మన కొరకు సర్వమును ఇచ్చి మనలను ప్రేమించి మనలను ఈ స్థితిలో నిలవబెట్టిన ఆ రక్షకుణ్ణి బట్టి గర్వించదగిన వారమై ఉండాలి. మనము గర్వించదగినది ఏదైనా ఉందనంటే మనము ఒక గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామని గర్వించదగిన వారమై ఉండాలి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి.